నమస్కారం అండి. Aishanee Ashwath ఛానల్కు సుస్వాగతం అండి. చాలా రోజులైందండి మనం వీడియో చేయక. కొన్ని పరీక్షలు ఉన్నాయండి, అందుకని ఎగ్జామ్స్, లా ఎగ్జామ్స్ ఇస్తున్నానండి. అప్పుడేమో 5వ సెమిస్టర్ అయిపోయిందండి, ఇప్పుడు 6వ సెమిస్టర్లో ఉన్నాము. కనుక ఈ ఎగ్జామ్స్ వల్ల నేను వీడియో కొంచెం లేట్గా చేస్తున్నానండి. మీరు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలండి. మనము ఎక్కువగా ఫ్రెండ్స్ మనకు ఎక్కువ ఉంటూ ఉంటారండి. సాధారణంగా ఎవరికైనా కూడా ఫ్రెండ్షిప్కి చాలా విలువిస్తుంటారు. ఒక్క ఫ్రెండ్ కూడా లేని వాళ్ళు ఎవరు ఉండరండి నాకు తెలిసి. కొన్నిసార్లు ఏమవుతుందండి, ఎవరైనా మన ఫ్రెండ్స్ ఏదో ఒక విషయంలో అబద్ధం చెప్పారని మనకు వేరే వాళ్ళ ద్వారా తెలిసిందనుకోండి, ఏదో ఒక విషయంలో మనకొకటి చెప్పి మనకు వాళ్ళు ఇంకొక చోటుకి వెళ్ళారని మనకు తెలిసినప్పుడు మన మనసు ఎట్లా ఉంటుందంటే, అరే ఇతను నాకు ఎందుకు అబద్ధం చెప్పాడు, అబద్ధం చెప్పి అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళవలసిన అవసరం ఉందా, నాకు ఒక చోటుకి చెప్పాడు, వేరేటి వాళ్ళకు ఇంకొక చోటుకి చెప్పాడు, అసలు వీడు ఎక్కడికి వెళ్ళాడు, ఫ్రెండ్ అని అంటాడు, అన్నీ ఈ విధంగా అబద్ధాలు చెప్తే ఎలా అనేది మనకు అనిపిస్తుంది. అయితే ఒక్కటే, అట్లా తెలిసినప్పుడు మనం వాళ్ళ మీద కోపగించుకోకుండా మనం ఏం చేయాలంటే, వాడు కలిసినప్పుడు ఎందుకురా నాకేమో ఇలా చెప్పావు, వాళ్ళకేమో అలా చెప్పావు, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి, అసలు నువ్వెందుకు అలా అబద్ధం చెప్పాల్సి వచ్చింది, నాకు నిజం చెప్తే నేను ఏమైనా నష్టం చేస్తానని అనుకున్నావా, నేను అట్లా నష్టం చేసేవాడిని కాదు కదా, మరి నాకు చెప్పింది నిజమా, నీ ఫ్రెండ్స్కి చెప్పింది నిజమా, ఏది నిజము, ఇందులో ఏది నిజమైనా ఏది అబద్ధమైనా నాకు వచ్చే నష్టం ఏం లేదు, కానీ నువ్వెందుకు అలా చెప్పావు అనేది ఒకటే నాకు బాధ. నిజం చెప్పు, నేను నా వల్ల అయ్యే సహాయం ఏదైనా ఉంటే నేను చేస్తాను, అంతేగాని ఎందుకు అబద్ధాలు చెప్పవలసి వచ్చింది, ఇందులో దాపరికం ఏముంది, ఏమి నష్టం ఉంది ఇందులో అని మీరు క్లియర్గా అతను కలిసినప్పుడు అడగాలండి. అదే మనసులో పెట్టుకొని మీరు అతనిని అసహించుకోవడము, మాటలు మానేయడము, ముఖం చాటేయడము చేయవద్దండి. ఎందుకంటే ఏ పరిస్థితుల్లో అతడు మీకు ఒక మాట వాళ్ళకు ఒక మాట చెప్పాడో తెలుసుకోవాలి. మీకు చెప్పేది నిజమా, వేరే వాళ్ళకి చెప్పేది నిజమా, మరి వేరే వాళ్ళు మీకు వచ్చి చెప్పేది నిజమా, అసలు మీ ఇద్దరి మధ్య పాలిటిక్స్ పెట్టడానికి, మీ ఇద్దరి మధ్య గొడవ పెట్టడానికి, మీ ఇద్దరి మధ్య గొడవ కావడానికి, అపార్థాలు రావడానికి, మీ ఇద్దరి స్నేహం కూడా చెడిపోవడానికి ఇంకెవరైనా ప్రయత్నాలు చేస్తున్నారా అనేది కూడా మీరు ఆలోచించాలి. అంటే అక్కడ పరిస్థితులను బట్టి మీరు క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. క్లారిటీగా అతను ఎందుకు అబద్ధం చెప్పాల్సి వచ్చింది, ఎవరికి చెప్పిన మాట నిజము, ఇవన్నీ మీరు ఆలోచించి మీ ఫ్రెండ్ని అపార్థం చేసుకోకుండా అతను ఏ పరిస్థితుల్లో అబద్ధం చెప్పవలసి వచ్చిందో అన్న విషయము అతని నోటి నుండే, స్వయంగా అతని నోటి నుండే, మళ్ళీ మా మూడో వ్యక్తి నుండి కాదు, అతని ద్వారానే మీకు తెలుసుకున్నట్టయితే అతని మీద కోపం తగ్గి ప్రేమ పెరిగి మీ ఫ్రెండ్షిప్ కలకాలం ఉండే అవకాశము ఉందండి. కనుక ఏ ఫ్రెండ్ను కూడా అపార్థం చేసుకోకుండా ఉండడం ముందు ముఖ్యం. అనుకోకుండా అపార్థాలు స్థాయి వచ్చినప్పుడు దానికి క్లారిఫికేషన్ తీసుకోవాలి. ఎందుకు ఇలా నాకు అబద్ధం చెప్పారు, వేరే వాళ్ళకి చెప్పింది నిజమా, నాకు చెప్పింది నిజమా అని ఆ ఫ్రెండ్ నుంచి మాత్రమే తీసుకోవాలి, మీ ఫ్రెండ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. థర్డ్ పర్సన్ చెప్పిన మాటలు వినొద్దు. స్నేహాలలో మూడవ వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉన్నది అంటే అది గొడవలకు దారితీస్తుంది. మీ ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా విడిపోయే అవకాశము ఎక్కువగా ఉంటుంది. చాలా స్నేహాలు చెప్పుడు మాటల వల్లనే నష్టపోయే అవకాశము ఉంటుంది అనేది నా అభిప్రాయం. చెప్పుడు మాటలు వినకుండా డైరెక్ట్ మీ ఇద్దరే కూర్చొని ప్రశాంత చిత్తంతో మీ ఇద్దరే కూర్చొని క్లియర్గా మాట్లాడుకోవాలి. అప్పుడే అబద్ధాలు మీకు చెప్పాడా, అతనికి చెప్పాడా, అసలు ఎందుకు చెప్పాడు, ఎందుకు చెప్పవలసి వచ్చింది, ఏ పరిస్థితుల్లో అతను అబద్ధాలు చెప్పవలసి వచ్చింది అనేది కూడా క్లియర్గా డైరెక్ట్గా అతన్ని అడిగి తెలుసుకోండి. Okay, thank you, thank you, thank you, thanks అండి.